Hello friends, welcome back to Radha Telugu channel. ఎలా ఉన్నారండి మీరంతా? ఒక్కసారి నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇది ఒక రిక్వెస్టెడ్ వీడియో అండి. సో చాలా ఈజీ ఇంగ్రీడియంట్స్ తోటి మనం ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను ప్రిపేర్ చేసిన వాటర్ ఈ ఎండాకాలంలో పిల్లలకి మనకి కూడా చాలా అంటే చాలా హెల్ప్ అవుతుందండి. దానికి మనం ఏం ప్రత్యేకంగా చేయాల్సిన పని ఏం లేదు. ఇంట్లో ఉన్న బియ్యంతో మనం బాడీని ఆటోమేటిక్గా కూల్ చేసేయచ్చు అనమాట. ఆటోమేటిక్గా మనకి సమ్మర్ అనగానే బాగా ఇంకా ఎండ వల్ల ఏంటంటే బాడీ హీట్ అయిపోతుంది. దానికి ఏం చేయాలనేది చెప్తున్నాను చూడండి. సో ఇక్కడ నేను కొంచెం బియ్యం తీసుకున్నాను. ఫస్ట్ ఇవి కడిగేస్తున్నాను. కడిగేసి ఈ వాటర్ పారబోసేస్తాను అనమాట. ఫస్ట్ వాష్ ఒకటే వాటర్ పారబోసేయాలి. ఆ తర్వాత మనం ఏం చేయాలంటే నెక్స్ట్ బియ్యాన్ని కొంచెం కచ్చాపచ్చాగా దంచుకున్నట్టు, దంచుకోకపోయినా పర్లేదు, జస్ట్ త్వరగా అవ్వడానికి అనమాట, అంతే. సో దీనిలో మనం ఏం చేస్తామంటే వాటర్ వేసేసి ఒక గంట సేపు నానబెట్టేసి ఆ వాటర్ని స్ట్రెయిన్ చేసుకొని తాగాలన్నమాట. ఇలా రోజు చేస్తూ ఉంటే ఏమైందంటే బాడీలో హీట్ ఆటోమేటిక్గా పోతుందండి. ఇది నార్మల్గా మీరు డాక్టర్స్ దగ్గరైనా వినండి, మౌత్ అల్సర్స్ కానీ మనకి ఎక్కువ వచ్చిన, మనకి బీ కాంప్లెక్స్ తగ్గినప్పుడు జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే నోరు పూసింది అని ఇలాంటివి అంటుంటాం. అవన్నీ ఏంటంటే పూర్తిగా వేడి వల్లే జరుగుతాయి అన్నమాట. అప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే బియ్యం కడిగిన నీళ్లు తాగండి అంటారు. ఎందుకంటే దానిలో వైటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బీ కాంప్లెక్స్, ఆ బి విటమిన్ మనకు వచ్చేలాగా చేస్తుంది అనమాట ఈ రైస్ వాటర్. అందుకని ఫస్ట్ వాటర్ అయితే వాష్ చేయండి, ఎందుకంటే ఏదైనా దుమ్ము ఉన్నా అది పోతుంది. సెకండ్ వాటర్ ఇట్లాగా మనం స్టోర్ చేసి పెట్టుకోవాలి. మన స్కిన్కి కూడా భలే పనికి వస్తాయండి. గ్లాస్ స్కిన్ కావాలని చాలామంది అడుగుతుంటారు కదా, ఈ బియ్యంతో నీళ్ళతోటి రోజు ముఖం వాష్ చేసుకుంటా ఉంటే కూడా చాలా బాగా తయారవుతుంది అనమాట. ఒక 1 అవర్ ఆగిన తర్వాత ఆ వాటర్ని ఇట్లా స్ట్రెయిన్ చేసేసుకోండి, వడగట్టేసుకొని ఆ నీళ్లు తాగేయండి. అవేం టేస్ట్ ఏమి చండాలంగా ఉండవు, చాలా బాగుంటాయి. అంటే నార్మల్గా మంచినీళ్ళు తాగినట్టే ఉంటాయి. పిల్లలకి కంపల్సరీ ఇవ్వండి, ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే పాపం యూరిన్కి వెళ్ళేటప్పుడు కూడా మంట అని పాపం ఏడుస్తూ ఉంటారు. ఎందుకంటే బాడీ ఓవర్గా హీట్ అయిపోయి ఉంటుంది అనమాట. సో మనం అది ఇలా చేస్తే కనుక రోజు ఆ వేడి తగ్గిపోతుందండి. చక్కగా పిల్లలు హ్యాపీగా ఉంటారు. ఆ ఎండ వల్ల నీరసం తగ్గిపోతుంది, హాయిగా తిరుగుతారు వాళ్ళు. సో ఈ వీడియో హెల్ప్ఫుల్ అవుతుంది మీకు ఖచ్చితంగా అనుకుంటున్నాను. అయితే కనుక వెంటనే లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.